తెలంగాణలో పది ఎంపీ స్థానాలు, ముప్పై ఐదు శాతం ఓట్లు సాధిస్తామన్నారు బీజేపీ నేత లక్ష్మణ్. ప్రధాని మోడీకి సరితూగే నేతలెవరూ ప్రతిపక్షంలో లేరని చెప్పారు ఆయన. దేశ ప్రజలంతా మళ్లీ మోడీనే రావాలని కోరుకుంటున్నారన్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు పెద్ద తేడా లేదన్నారు లక్ష్మణ్.
కాబట్టి ఇవాళ మోదీ గారిని ఎదుర్కొనేటువంటి ఎజెండా విపక్షాలు లేకపోవడము, కేవలం మోదీ గారిని ఓడించననే ఒక నెపం తప్పితే, ఎందుకంటే అవినీతిని అరికట్టడము, ఈ కుల రాజకీయాలకు కుటుంబ రాజకీయాలకు స్వస్తి పలకడము, దేశ హితం కోసం దేశ సమగ్రత కోసం వారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, సాధించిన విజయాలు ఇవాళ విజయానికి అవి సోపాలుగా మారుతున్నాయి. కాబట్టి దాన్ని జీర్ణించుకోలేక విపక్ష కూటమి ఏదైతే ఏర్పాటు చేసుకున్నారో ఆ విపక్ష కూటమి కూడా ఇవాళ చిన్న భిన్నమైపోయి చీలికలు పేలికలుగా మారిపోతుంది. ఆ కూటమికి దోహదపడ్డ నితీష్ కుమారే స్వయంగా ఇవాళ మోదీ గారి దేశానికి శరణ్యమని, ఇవాళ నలభై సీట్లు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి లేదని మమతా బెనర్జీ ప్రకటించడం. కాబట్టి ఇవాళ మోదీ గారిని సరితూగే నాయకుడు దేశంలో లేకపోవడం, తెలంగాణలో కూడా ప్రజలు.